కృపామయుడైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలని మనం తెలుసుకుందాం. తర్వాత చాలా విలువైనటువంటి అంశం బైబిల్ ధ్యానంలో మరి మన ఆత్మీయ మేలుకు ఉపయోగపడే రీతిగా ధ్యానిద్దాం. అయితే మనం స్థిరంగా ప్రభులో స్థిరంగా ఉండటానికి మరి ఉత్సాహంతో స్థిరంగా ఉండాలి, పరిశుద్ధత యందు స్థిరంగా ఉండాలి, సత్కార్యమందు స్థిరంగా ఉండాలి, మరి ప్రేమ యందు స్థిరంగా ఉండాలి, సత్యమందు, విశ్వాసమందు, ముఖ్యంగా ప్రభునందు స్థిరంగా ఉండాలి. షేక్ అవ్వకూడదు, సడిలిపోకూడదు. మన గొడుగు మరి వర్షాన్ని మనం ఆపటానికి మనం పెట్టుకుంటాం కదా, అది అలాగే అడ్డు పెట్టుకుంటాం వర్షం ఆగటానికి, అది రక్షించుకోవడానికి. అట్లాగే ఫెయిత్ కూడా మరి మరి మనం మన సమస్యలు ఏమి వర్షాన్ని ఆపలేకుండా ఎలా పెట్టుకుంటున్నామో, మన ట్రయల్స్ ఏమి ఆగవు, కానీ మనకి అది దాన్ని దాటించేటువంటి శక్తిని మాత్రం అది ఇస్తుంది మన విశ్వాసం. మరి ముఖ్యంగా భక్తికి 4 సూత్రాలు ఉన్నాయట, బాగా గుర్తుపెట్టుకుందాం. దేవునిపై ఆధారపడుట, దేవునిపై ఆధారపడుట మొదటిది. 2, దేవుని చేత నడిపించబడటం, దేవుని చేత నడిపించబడటం. 3, దేవుని యందు ఆనందించటం, దేవుని యందు ఆనందించటం. 4, దేవుని కొరకు జీవించటం. శామ్యుల్ లోగస్ అని ఆయన చెప్పాడు, దేవుని కొరకు జీవించటం. మరి దేవునితో సన్నిహితంగా నడవటమే భూమిపై పరలోకపు ఆనందాన్ని అనుభవించటం. భూమిపై సన్నిహితంగా నడవటమేనట పరలోక ఆనందాన్ని అనుభవించటం. ఆయన డేవిడ్ బ్రైనార్డ్ చెప్పాడు. మత మార్పిడి వల్ల కాదు, కానీ క్రీస్తుకు శిష్యులుగా చేయడం వల్ల సంఘం ఈ ప్రపంచాన్ని మార్చగలదు. జాన్ వెస్లీ చెప్పాడు, మత మార్పిడి వల్ల కాదు, దేవునికి శిష్యులుగా మనం ఉండటం వల్ల సంఘం ఈ ప్రపంచాన్ని మార్చగలదు. సుందర్ సింగ్ చక్కటి మాట అన్నారు, ప్రార్థన అంటే మన అవసరాల కోసం దేవుణ్ణి అడిగే భారమైన ప్రక్రియ కాదు. ప్రార్థన అంటే దేవుడినే మనం సొంతంగా చేసుకునే అదృష్టం, దేవుడినే మనం సొంతంగా చేసుకునే అదృష్టం. ఈ సంస్కరణ ప్రారంభం నుండి ఇది మార్టిన్ లూథర్ ఏమన్నాడంటే, నేను కలలు, దర్శనాలు లేదా దేవదూతలను పంపించమని దేవుణ్ణి కోరలేదు, కానీ ఆయన వాక్యమైన పవిత్ర గ్రంథాల గురించి నాకు సరి అయిన అవగాహన ఇవ్వమని అడిగాను. ఇది మనం అందరం అడగాలండి. బైబిల్ని సరి అయిన అవగాహన కావాలి. ఎందుకంటే నేను వాక్యాన్ని కలిగి ఉన్నంత వరకు నేను ఆయన మార్గంలో నడుస్తున్నా అని నాకు తెలుసు. నేను ఏ లోపంలో కానీ మరి మాయలో కానీ పడను. వాక్యం నన్ను సరిగ్గా స్థిరంగా ఉంచుతుంది అని చెప్పాడు మార్టిన్ లూథర్. మరి నిజంగానండి, యోసేపు ఫలించిన కొమ్మ అనే అంటానికి ఆయనలో నుంచి మంచి లక్షణాలన్నీ ఒక ఆయన చక్కగా వెలికి తీశాడు. ఎటువంటి వాడు, మనం ఏది నేర్చుకోగలము? నిజాయితీ కలవాడు, నమ్మకంగా ఉన్నవాడు, పవిత్రంగా జీవించాడు, దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు, జ్ఞానం కలిగిన వాడు, సిద్ధపాటు కలిగిన వాడు, పాపం చూసి పారిపోయినవాడు, అపవాది నుండి తప్పించుకున్న లక్షణం కలిగిన వాడు, చెరసాల్లో శ్రమ పట్టాలని సిద్ధపడినవాడు, మరి ప్రభు నిమిత్తము చావటానికి సిద్ధపడ్డాడు. ప్రభుని ఘనపరిచాడు. తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. దీవించే గుణం కలిగిన వాడు, శపించే లక్షణమే లేదు. మరి ప్రభు సమస్తము మేలు కొరకే సమకూడి జరుగుస్తాడని నమ్ముకున్నాడు. భయభక్తులు కలిగి రాబో ప్రమాదాన్ని గ్రహించేవాడు, కుటుంబాన్ని సంరక్షించేవాడు, దయగలవాడు, కీడుకు ప్రతికీడు ఏనాడు చేయలేదు. అయితే ప్రభువు మరి ఆశ చక్కని 77వ కీర్తనలో రాసిన మాటల్లో నిరుత్సాహంలో మనకు ఎటువంటి ఉత్సాహాన్ని ఇచ్చేదో ఆయన యొక్క వాక్యాలు ఎంతో చక్కగా మనకు ఉపయోగపడతాయి. ఆయన తన పరిస్థితుల్లో దేవునికి తెలియజేసుకుంటూ నేర్చుకున్నాడు. నలిగిన వారికి దేవుడు మహాదుర్గం అని నేర్చుకున్నాడు. మొత్తంగా ఆయన నిజంగా మొరపెడితే సమీపంగా ఉంటాడు. చేసిన మనవి ఆయన దయచేస్తాడు. మరి ఆయన నిరుత్సాహ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకటం మంచిది, అదే ఆనందం ఇస్తుంది అన్నాడు. ఆశ్రయించిన దాన్ని విడిచిపెట్టడు. హృదయము తెప్పరిల్లి నిత్యము బ్రతుకుతుంది. వెతుకు వారికి ఉత్సాహం వస్తుంది. మరి గతంలో దేవుడు చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది నమ్మకం వస్తుంది, నిరుత్సాహం పోతుంది. ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆశ్చర్యకార్యాలు జరిగించి దేవుడే అని నమ్మాలి. అరణ్య మార్గంలో దేవుడి నిరుత్సాహ స్థితిలోకి ఉన్నప్పుడు ఆయన కృప కోసం నమ్మకంగా అడుగు వేస్తూ మనుషుల వైపు కాక దేవుని వైపు చూస్తూ నిరుత్సాహాన్ని పూర్తిగా పారద్రోలాలని కూడా చెప్పుకొచ్చాడు. దేవుని వాక్యం ఎంత శక్తివంతంటే నిజంగా ఎంతో గొప్పదండి. ఆయన వాక్యం ఒక పాపిని తిరిగి జన్మింపజేసే శక్తి ఇస్తుంది. ఒక పాపిని పరిశుద్ధంగా చేయుటకు దేవుని వాక్యము శక్తి ఇస్తుంది. దేవుని వాక్యం మూలంగానే జన్మించిన వారైతే యథార్థంగా ఒకరినొకరు ప్రేమిస్తారు. మా దేవుని వాక్యం సదాకాలం నిలిచి ఉంటుంది. దేవుని వాక్యం విత్తనములే మండుచున్న హృదయంలో ఫలిస్తుంది. పరిశుద్ధపరచుటకు దేవుని వాక్యం నాకు శక్తి ఉంది, సంతోషమిస్తుంది. దేవుని వాక్యానికి శక్తి ఉంది. మనం రక్షణలో ఎదుగుటకు సహాయపడుతుంది. తెలివిలేని వారికి జ్ఞానవంతులు చేస్తుంది. విధేయత, నిరీక్షణ, విశ్వాసం కలిగించడానికి వాక్యము శక్తి గలది. ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనం బైబిల్ మనకి దీపము, వాక్యమే దీపము. మరి యెషయా 11లో ఆ 7 దీపాలు మెనోరా అంటారు. 7 దీపస్తంభం ఉంటుంది కదా పరిశుద్ధ స్థలంలో. అది ఎటువంటిదంటే మధ్య గొట్టమేమో పరిశుద్ధాత్మ అయితే దేవుని యొక్క ఆత్మది. తర్వాతది రెండవ వచనంలో ఉంటుంది జ్ఞానము వివేకముకు ఆధారముగా ఆత్మ, 2 గొట్టాలు. తర్వాత గొట్టాలు ఆలోచన బలమునకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలముకు ఆధారముగా ఆత్మ. తర్వాత 2 గొట్టాలు తెలివి, యెహోవాలో భయభక్తులు పుట్టించే ఆత్మ. ఈ 6 ప్లస్ పరిశుద్ధాత్మ మధ్యలోది. ఈ 7 దీపాలు ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. మన జీవితాల్లో మనకి ఏమి ఉండాలన్నమాట?
మరి దేవుని ఆత్మతో పాటుగా జ్ఞానము, వివేకము, ఆలోచన బలము, తెలివి, భయభక్తులు, ఇవి మనకి ఈ 7 అనుభవాలు మనకి ఎప్పుడు ఉండాలి. దాంతో పాటుగా 7 దీపాలకి ఎంత చక్కని అర్థం ఉందో చూద్దాం. మరి దీప వృక్షము, చెట్టు, అది మేలు బంగారంతో మరి ఒకే ఖండంగా చేయబడింది కదా, అది ఒకసారి చెప్పాను. దీపస్తంభం ఒక్కోసారి మనం నిద్రపోవాలంటే దీపం ఉంటేనే నిద్రపోతాం, చిన్ని వెలుతురన్నా ఉండాలని కోరుకుంటాం. మరి అక్కట జ్యోతి దీపం వెలిగించుతూనే ఉంటారు కొందరు, ఎప్పుడు అది వెలుగుతూనే ఉండాలని పెట్టుకుంటారు. దిష్టి తీయడానికి కూడా వాడతారు. మరి ఆ దీపాన్ని అగ్నిసాక్షిగా వాడతారు, దీపం దగ్గర కూడా ప్రమాణం చేస్తారు. అయితే బైబిల్లో చెప్పబడిన 7 ప్రదీపాలు మరి ప్రకటన 2లో ఎఫెసీ సంఘంలో ఉన్న 7 దీపస్తంభాల మధ్య సంచరించువాడు అని ఉంది. 7 దీపస్తంభాల మధ్య ఒకటి ఆజ్ఞ దీపం అట. ఫస్ట్ది ఆజ్ఞ దీపం. ఆత్మ ఆజ్ఞ దీపం వెలిగించు అని మనం పాడుకుంటాం కదా, వెలిగించు యేసు ప్రభో ఆత్మాదీపమును. మరి ఆజ్ఞ కూడా ఒక దీపమే. ఆజ్ఞాతిక్రమం పాపం, ఆజ్ఞ అతిక్రమిస్తే పాపము. మరి చెట్టు పండులు మరి దోషం లేదు, ఆదాములు తిన్నారు కానీ చావలేదు, కానీ ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. మరి దీపము ఆరిపోయింది వాళ్ళకి, వాళ్ళ జీవితాలు చాలా దుఃఖమయమైపోయినాయి కదా. అయితే మనం ఈ ఆజ్ఞ దీపాన్ని మనం అనుసరించాలి, అంటే దేవుని ఆజ్ఞల్ని పాటించాలి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాటించడంలో మళ్ళీ ఇంకొక దీపం ఆరిపోతే చీకటి ఆవరిస్తుంది. మరి వాళ్ళు మరి పరిశుద్ధ దినాన్ని పవిత్రంగా ఆచరించాలి, దొంగిలకూడదు, పొరుగు వారిని మరి మనం 10 ఆజ్ఞలు ఎంతో మరి చైన్ లాగా ఉంటాయి మనకి. అవన్నీ మనం ఒక్క విషయంలో మరి పొరపడితే కూడా అన్నిట్లో లోపమే అని చెప్తారు. యాకోబు పత్రిక 2:10, యాకోబు 2:10లో ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పితే అన్ని తప్పినట్టే అన్నారు. ఆ భక్తి ఆత్మదేవుని సహాయంతో మరి మన మాటలు మనకి అన్ని చెప్పబడుతున్నాయి కదా. ఇతరులు ద్వేషిస్తే నరహత్యతో సమానం అన్నారు. నిందిస్తే తీర్పులోకి వస్తాం. నోటితో ఎవరిని దూషించకూడదు. మరి కొందరు నాలుకలు తెరిచిన సమాధి, ఎవరిపై తీర్పు తీర్చరాదు. నోరు జారకుండా కంట్రోల్ చేసుకోవాలి, స్వాధీనపరచుకోవాలి. ఆత్మదీపం ఆర్పోకూడదు. 10వ భాగం ఇవ్వాలని ఆజ్ఞ ఇచ్చారు. విస్తారమైన ఆశీర్వాదాలు కావాలంటే ఆజ్ఞ దీపాన్ని ఆర్పివేయకూడదు. ఇది గుర్తుపెట్టుకుందాం. ఒకటి ఆజ్ఞ దీపము, ఆజ్ఞ దీపము. రెండవ దీపము మరి సామెతలు 20:27, సామెతలు 20:27. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అంతరంగాన్ని శోధిస్తుంది. మరి ఇదేమో ఆత్మదీపం రెండవది. ఫస్ట్ది ఆజ్ఞదీపం, రెండవది ఆత్మదీపం. అది మనసాక్షి, ప్రాణము, మరి అది అబద్ధ, హృదయం అబద్ధమాడనీయకుండా అవన్నింటినీ కూడా మనకి ఆత్మ, హృదయము, మనసాక్షి, ప్రాణము, మన ఈ మన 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 అబద్ధం ఆడని ఈ దీపము మరి ఎన్ని అంతరంగాన్ని కూడా శోధించేదిగా మనకి గుర్తుంచుకోవాలి. మరి ఆత్మదేవుడు తప్పు చేశామని నేను ఒప్పించటం ఆయన పని కాబట్టి మనం హెచ్చరిక పాటించాలి. మరి మరి దేవుని వాక్యము సేవకుల హెచ్చరింపు లేకపోతే, గద్దింపు లేకపోతే ఎలాగ మనకి అర్థమవుతుంది? మన సాక్షికి మనం లెక్క చెప్పుకోవాలి. లోకమంతా నిందించినా పర్లేదు, కానీ మన మనసాక్షి కూడా తప్పు చేయలేదంటే చాలు, దేవుడు తప్పకుండా కనికరిస్తాడు. ఒకరు మరణిస్తే ఆత్మ బ్రతికి న్యాయ తీర్పులో కనిపిస్తాడు. అక్కడ అనుభవం లేని మరి సాక్ష్యం వస్తుంది. ఒకరోజు మనసాక్షి చెప్పే సాక్ష్యం బట్టి తీర్పు ఉంటుందని గుర్తుంచుకోవాలి. గతంలో ఎంత సేవ చేసినా వ్యర్థమే. నీ మనసాక్షిని మనం ఏడిపించకూడదు. ఎదుటివారి మనసాక్షిని కూడా బాధ పెట్టకూడదు. అంతేకాదు, మన మనసాక్షిని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం చాలా అవసరం. 2 కొరింథీ 5:10, 2 కొరింథీ 5:10 మనందరము ప్రతివాడు ప్రతిఫలం పొందినట్లు క్రీస్తు న్యాయం పీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. ప్రతిదినము లెక్క చెప్పాలి. మన సాకులు అంగీకరించరు. సమయానికి మందిరానికి వెళ్ళాలి కదా. మరి అదే రకంగా మరి ఈ రెండు అనుభవంలో ముందు ఆజ్ఞదీపము, రెండోది ఆత్మదీపం, మూడో దీపం చూద్దాం. మరి కీర్తనలో 119, 105, 105, 119వ కీర్తన 105. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. లాంతరు కొంత దూరమే వెలిగిస్తుంది కదా. అడుగడుగునా ప్రతిక్షణం వెలుగు మీద ఆధారపడాలి మనం. అన్ని ప్రాంతాల్లో చీకటి ఉంటుంది. తెలియకనే పాపం మా చీకటి ప్రవేశిస్తుంది కనుక యెషయా 62, యెషయా 62లో భూమి చీకటి కమ్ముచున్నది, కఠిన చీకటి కమ్ముచున్నది. ప్రతి అడుగు దేవుని వాక్యంపై ఆధారపడి మన వాక్య దీపాన్ని మనం క్రీస్తుని మరి పెండ్లి కుమారుడిగా రాబోనప్పుడు మన వెలుగుగా దీపాలను మనం ఆరిపోకుండా ఉంచుకొని మరి ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఇది నాలుగో దీపాన్ని చూద్దాం. అది మరి ఇది మూడోది వాక్య దీపము. మొదటిది ఆజ్ఞ దీపము, రెండవది ఆత్మదీపము, మూడోది వాక్య దీపము, మూడోది వాక్య దీపము. నాలుగోది చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథంలో ఉంది. యుద్ధం నాకు పోనీయక దావీదు దీపమై ఉన్నాడని చెప్పారు. కీర్తనలో 18:28, కీర్తనలో 18:28లో నా దీపం వెలిగించేవాడు నా చీకటిని వెలుగుగా చేస్తాడు. నా దీపం వెలిగింపబడాలి. మన గృహాలు ఎన్నో దీపాలు వెలుగుతున్నాయి. ఎన్ని దీపాలు వెలుగుతున్నాయి? ఎంతమందికి రక్షణ ఉంది? ఎవరికి రక్షణ ఉందే వాళ్ళ దీపం ఉన్నట్టే. ఎంతమంది చీకటితో ఉన్నారో గుర్తుపెట్టుకుందాం. ఒకరోజు దీపం ఆరిపోతే తిరిగి వెలిగించే వరకు ఆరిపోయి ఉంటుంది కదా. జాగ్రత్త పడాలి. మనం కుటుంబం చెప్పువారుగా, తాగుబోతులుగా, నామకార్థంగా జీవించేవారు అలా ఉండరాదు. వెలిగేటువంటి దీపాలుగా మన కుటుంబంలో అందరూ వెలిగించే దీపాలుగా ఉండటానికి ప్రయాసపడాలి. చీకటి భ్రాంతకరమైన చీకటి గడాంతకారం ఉంది. దాంట్లో మన వెలుగుగా మనం ఉందాం. మన దీపాలుగా ఉండమని ప్రభు కూడా చెప్పాడు. మీ వెలుగును ప్రకాశింపనీయడని చెప్పాడు. అది గుర్తుపెట్టుకుందాం.
నాలుగోదిగా యోహాను 5:35, 5:35, అతడు మండుచూ ప్రకాశించిన దీపమై ఉన్నాడు. ఎవరైనా యోహాను గురించి ఎంత చక్కటి మాట కాంప్లిమెంట్ ఇచ్చారండి. మండుచూ ప్రకాశించేటువంటి దీపంగా ఉన్నారండి. ప్రతి విశ్వాసి అలా మండి ప్రకాశించే దీపంగా ఉండాలి. మరి ప్రదీపంగా మనం దీపం కావాలి, మనం మండి ప్రకాశించాలి. భక్తిహీనుల దీపము కారు చీకట్లో ఆరిపోద్ది, ఆ దీపం వద్దు. అంతకంతకు మండించే యోహాను దగ్గరే ప్రజలు వచ్చారు. యోహాను మందిరం కట్టలేదు, అరణ్యంలో ఉండేవాడు. బాప్టిజం సమయంలో లైన్లో నిలిచి క్రీస్తు లైన్లో ఉన్నాడు పాపం. ప్రతిరోజు బాప్టిజం యోహాను ఇస్తూనే ఉండేవాడు. యోహాను సాక్ష్యం బట్టి ఇతర దేశాల నుంచి, ప్రాంతాల నుంచి అడవికి వచ్చేసారండి. నజరేత్ నుండి క్రీస్తు వచ్చాడు. అప్పుడు శిష్యులు లేరు క్రీస్తుకి. సృష్టికర్త రారాజు, సకల యుగాలకు రాజు బాప్టిజంకు నిలబడ్డాడు హంబులుగా. ఆయన కంటే గొప్పవాడు వస్తున్నాడని ఎంతో హంబులుగా యోహాను సాక్ష్యం ఇచ్చాడు. సేవకులు గద్దిస్తే ఆత్మీయ రోషం తెచ్చుకుని ఉండక మనం తగ్గించుకునే వారంగా ఉండాలి. యోహాను అద్భుతం కనుగొని స్వస్థత చేయలేదు, కానీ మలాకు నుంచి మత్తయి వరకు 500 సంవత్సరాలు దేవుని యొక్క మాట లేనప్పుడు యోహాను పుట్టి ఆయన స్వరం అడవిలో కేక వినబడింది. 30 సంవత్సరాల వరకు వాక్యం లేదు. యోహాను 1:6, యోహాను 1:6. దేవుని ఎదుట నుంచి పంపబడిన మనుష్యుడు ఒకడుండేను. ఇతను ఎవరో కాదండి, దేవుని ఎదుట నుంచి పంపబడ్డాడు. అతనే యోహాను. అద్భుత వ్యక్తి ఎలా కాగలిగాడు? దేవుని ఎదుట నుంచి పంపబడ్డాడు. ఒక వరం కానీ, పిలుపు కానీ, సేవ కానీ అతడే చేయాలి. అప్పుడే మనుషులకు అరణ్యం నుంచి రాగలరు. సామెతలు 31:18, సామెతలు 31:18. తన వ్యాపార లాభము గొప్పది, రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఇంటి కప్పు అంటే కుటుంబ ప్రార్థన అండి. కప్పు లేని ఇల్లు ఎంత బలహీనమైందో అదే రకంగా కుటుంబ ప్రార్థన లేని మరి ఇల్లు కూడా అటువంటిదే, భద్రత లేనిది. ఆ భద్రత బాధ్యత అంతా తల్లిదే. భోజనంకు ముందే పాటగానే చెప్పి చిన్న వాక్యం ప్రార్థన అయిన తర్వాత రెండోది రాత్రి వేళ మరి శ్రమలు మరి రాకుండా కుటుంబ ప్రార్థన ద్వారా వెలుగు ప్రకాశించే రీతిగా మరి మరి ఓడలకు లైట్ హౌస్ ఏ విధంగా నిరీక్షణ ఉందో కుటుంబ ప్రార్థన మనకు నిరీక్షణ ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి తల్లి ప్రార్థన నడిపింపు, యజమాని యొక్క ప్రార్థన నడిపింపు కుటుంబానికి చాలా అవసరమని గుర్తుంచుకుందాం. యెషయా 62:1 రక్షణ దీపము, అది రక్షణ దీపము. చక్కటి మాట అండి. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు దాని రక్షణ దీపము వెలుగుచుండు వరకును మేలు చేస్తాను. ఎంత చక్కటి మాట అండి. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు మేలు చేస్తాను. ప్రభు మేలు చేసే దేవుడండి. ఇంట్లో దీపాలు రక్షణ దీపాలుగా ఉండాలి. ఆ రకంగా ముందు ఆత్మదీపము, రెండు వాక్య దీపము, మూడు ముందు ఫస్ట్ ఆజ్ఞ దీపము, రెండోది ఆత్మదీపము, మూడు వాక్య దీపము, తర్వాత ఆమె దీపము, దావీదు దీపము, యోహాను దీపము, రక్షణ దీపము. మన వెలుగే దీపాలుగా ఉన్నామా? మన కుటుంబాల్లో మరి మనం మరి వెలుగుచూ ఉన్నామా? గుడ్డి దీపాలుగా ఉన్నామా? నా భర్త, భార్య, బిడ్డలు దీపాలాగా ఉన్నారా? మండుచూ ప్రకాశించే దీపాలుగా ఉండటానికి మనం సదా కృషి చేయాలి. మరి దేవుడు మనల్ని ఎన్నుకున్న ప్రజల్లో మనం రాజవంశానికి చెందినవారం కనుక మనము సంఘానికి, అద సంఘం అంటే ఏంటి, సంఘంకి ఎలా సభ్యత్వం ఉంచుకుని మనం మండుతూ ప్రకాశించాలో ఆ సంఘాన్ని గురించి ఒక ప్రత్యేకమైన సందేశాన్ని చూద్దాం. అది మమ్మల్ని ఎన్నుకున్నాడు కాబట్టి అంధకారం నుంచి అద్భుతమైన వెలుగులోకి రమ్మని, ఆ వెలుగుగా ఉండటానికే మీరు గతంలో మరి దైవానుగ్రహం లేని వారిగా ఉన్నారు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం వచ్చాం. యోహాను 17:21 తండ్రితో మనముతో తండ్రి క్రీస్తుతో ఉన్నట్టే మనం కూడా క్రీస్తుతో ఉండాలని కోరుకున్నాడు. ఒకటే ఉండాలని చెప్పాడు కూడా. ఐక్యత కావాలి. మరి నా ప్రార్థన క్రీస్తు చివరిగా చేసిన ప్రార్థనలో నన్ను విశ్వసించే వారి కోసం అని ప్రార్థిస్తూ మా అందరి కోసం గెత్సెమనే వనంలో ప్రార్థించాడు. ఐడెంటిటీ ఆఫ్ చర్చ్ అంటే ఏంటంటే, అసలు సంఘం అంటే ఏంటనేది మనకు అర్థం కావాలి. అలాగా మరి ఈ కుల భేదాలతోటి ఉద్యోగ సంఘాలు, సంఘ అదన్నీ వేరే వేరే గ్రూపులుగా కాదు. సంఘం అంటే ఒక సమాజం. పేతురు అద్భుతమైన మాట్లాడు. వంశము, సంఘం అంటే వంశము అని కూడా, సంఘం అంటే సమూహం అని కూడా, సంఘం అంటే జనం అని కూడా అనొచ్చు. ఈ సంఘానికి పేర్లుగా తెలిపారు. ఒకప్పుడు సంఘాల్లో చక్కగా సిలువు ఉండేది. ఇప్పుడు దైవజనుల పటాలు పెట్టేసుకుంటున్నారు. మనకైతే ఆశ్చర్యకరమైన వెలుగులోనికి సంఘంగా పిలుచుకున్నాడు ప్రభువు. మనం ఏదైనా సరే చీకటిలో మనం టార్చ్ వేస్తే గ్లాస్లో ఉంటే అది లోపల నుంచి ప్రసరిస్తూ పక్కగా వెలుగు చూపిస్తుంది. అదే గోడకి మనం టార్చ్ చేస్తే అది గోడ ప్రసరింపలేదు. అది ఫిజిక్స్లో చూస్తే ఒపేక్, ట్రాన్స్పరెంట్, ఒపేక్ అంటారు. అది చక్కగా కనబడేటట్టు చేసేదేమో ట్రాన్స్పరెంట్ అనమాట. ఒపేక్ అంటేనేమో లోపలికి దూరదు కాంతి. అలా మనం దూరలేని వాళ్ళంగా, కాంతి ప్రసరించే వాళ్ళంగా, ప్రసరింపలేని వాళ్ళంగా మనకి ఏదడ్డు ఉందో చూసుకుందాం. మరి దేవుడు ఆపి బండ దగ్గర మోషేకి చేతితో ఆపాడు. ఆ బండ నుంచి వెలుగు కనబడింది. ఆ మోషే రక్షించింది. ఆ చెయ్యి అద్భుతం చేయగలదు. అటువంటి నీతి సూర్యుడు మనం చూడగలము. దేవుడు అన్ని భూమిలో నుంచి దేవుడు వెలుగు ప్రకాశింప చేయగలడు. అంత అద్భుతమైన దేవుడు మనకున్నాడు. ఆ అనుభవాల్లో పేతురుకు తాళం ఇచ్చినప్పుడు కూడా నా సంఘము నా గొర్రెలు అన్నాడు. కాబట్టి సంఘాన్ని ఎంత ప్రేమించాడో చూడండి. సంఘం అంటే మనమే, కుటుంబాలే. అవి కూడా మనం వెలుగుతూ మరి ఎంతో పరిశుద్ధంగా ఉండాలని, కాంతి కిరణాలు దూసుకుపోయే రీతిగా పవిత్రతతో ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ఒక చక్కటి డిఫరెన్స్ చూపించాడు ఈయన. ఆర్గనైజేషన్స్ అంటే కార్యక్రమాలు చేసేటువంటి ఒక కమిటీ కావచ్చు. ఆర్గానిజం అంటే ఏంటి, ఆర్గనైజేషన్ అంటే ఏంటి అని ఉంటే, ఆర్గానిజం అంటే రక్త మాంసాలతో ఉండే జీవం ఉన్న అనుభవాలు, అది శరీరం ఉండేదన్నమాట. ఆర్గనైజేషన్ అంటే ఒక సంస్థ, అది జీవం లేనిది. మనం ఎలా ఉన్నాం? ఆర్గనైజేషన్స్ అన్నీ ఓ కార్యక్రమాలు చేసుకుంటూ ఇలా మీటింగులు పెడదాం అలా మీటింగులు అనుకుంటున్నామే, కానీ మనం ఆర్గానిజం లాగా జీవం ఉన్న వాళ్ళంగా, రక్త మాంసాలు ఉండే వాళ్ళంగా, క్రీస్తు రక్తంలో ఏకత్వంతో ఉండే వాళ్ళంగా మనం ఉన్నామో లేదో చూసుకోవాలి. ఈ ఆర్గానిజంలో ఉండే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మరి శరీరంకి ఒక మూలములు గుచ్చుకుంటే శరీరం అంతా బాధపడినట్లుగా మనందరూ సంఘంలో ప్రతి ఒక్కరి యొక్క బాధ మనం బాధగా భరిస్తాం. ఆర్గనైజేషన్స్ అంటే ఈ కమిటీ ఆ కమిటీ చేద్దామని జీవం లేనటువంటి పద్ధతుల్లో మనం ఉండే వాళ్ళంగా ఉండకూడదని హెచ్చరింపబడుతున్నాం. రాజకీయ మీటింగుల్లాగానే మన మీటింగులు కూడా తయారైపోతున్నాయి. అన్ని రకాలుగా ఏదో ఏజెన్సీకి పెట్టేసేసి అన్ని తయారు చేస్తున్నారు, కానీ ప్రార్థనాపూర్వకంగా ఏకత్వంతో చేసే అనుభవాలు తక్కువైపోయినాయి. రెండవదిగా చర్చి స్పిరిచువల్ కమ్యూనిటీగా ఉండాలి. 1 పేతురు 2:5, 1 పేతురు 2:5 ఆత్మ సంబంధమైన బలు అర్పించుటకు ఆత్మ సంబంధ సజీవ రాళ్ళగా కట్టబడాలి మనం. అదే మరి చర్చి ఆ కమ్యూనిటీలో మరి జ్వరం వస్తే థర్మామీటర్తో చూసి ఎంత జ్వరం ఉంది హాస్పిటల్కి వెళ్ళాలి లేదా మందు వేసుకుంటే పోద్ది అనుకుంటాం. కానీ మన భక్తి కూడా కొలిస్తే లోకం ఎంత ఉంది, భక్తి ఎంత ఉందని ఒక్కొక్కళ్ళు కొలవగలిగితే మన భక్తి ఏ పాటిది, మనం ఎంత భక్తి గలవారు ఉన్నామో కొలుసుకోగలమా? లోకత్వం ఎంత ఉంది, భక్తి ఎంత ఉంది? పరిశుద్ధ వివాహం అనే పెళ్లి కార్డుల మీద ఉంటుంది, కానీ ఆ లోపల అన్నీ కూడా పరిశుద్ధ వివాహం కాదు, పసుపులతోటి మరి అన్ని ఆచారాలతోటి మరి అన్ని ముహూర్తాలతోటి అన్ని లోకాచారాలతోటి గడిచిపోతుంది. అది దాని విషయంలో ప్రత్యేకించుకుని క్రైస్తవుడు జీవించాలని హెచ్చరింపబడుతున్నాం. గాడ్ లైక్ కమ్యూనిటీ, దేవుడు మనకి మన చక్కని సంఘంలో త్రిమూర్తులు కాదు, త్రియేక దేవుడు మనకు, అద్వితీయ దేవుడు మనకున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కలిసి త్రియేక దేవుడు, సాటిలేని అసమాన దేవుడు. బైబిల్ మనకి కమిటీగా మనం ఉండటం కాదు, మనం నిజమైనటువంటి సంఘంలో సభ్యులుగా జాతి, కుల, మత విచక్షణ లేకుండా మరి తారుమారు చేసే సంఘంగా మరి ప్రభువు దగ్గర నిలబడాలి. గలతీ పత్రికలు అందరం ఒకటే, దాసుడం లేదు, స్వతంత్రత లేదు, గ్రీకు దేశస్థుడు లేడు, పురుషుడు కాదు, స్త్రీ కాదు, అందరి కొరకు ఆయన ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, అందరి కొరకు, కులాల కోసం కాదు, ఏకంగా ఉండే సమాజము, సంస్కృతులు అన్నీ కలిసి ఒక సంఘంగా ఐక్యమత్యం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అటువంటి జీవితం ఎన్ని శాఖలు నిర్వహిస్తున్నామో, విడిపోతున్నామో, క్రీస్తే మనకి బైండింగ్ స్ట్రెంగ్త్ కాబట్టి ఆయన అందరినీ కలుపుకుని ప్రతి ఒక్కరి కోసం ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు కాబట్టి మనందరం ఒకటే. తర్వాత రెండవదిగా ఇంకొక పాయింట్గా ప్యూరిటీ ఆఫ్ the church. మన సంఘం ఎలా ఉండాలి? మనకు నిష్కళంకంగా ముడత డాగు లేకుండా పవిత్రమైన సంఘంగా ఉండాలి. బంగారం కంటే ఎక్కువ శుద్ధి చేయబడాలి, పరిశుద్ధ జనంగా ఉండాలి. మరి మరి ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ కూడా ఎంకరేజ్ చేయాలి. మా కులమే మా కులమే అనే బాధ కాదు. అలా చేసుకున్న వాళ్ళకి మంచి హెల్దీ పీపుల్ కూడా మనకు బిడ్డలు కనొచ్చు అని చెప్తున్నాడు. 2 పేతురు 2:9 పరిశుద్ధ జనంగా ఉన్నాము, ఒకప్పుడు మీరు కాదు, ఇప్పుడు పరిశుద్ధ జనమై ఉన్నాం. 2 పేతురు 1 దేవుని యొక్క క్రీస్తును అమూల్యమైన విశ్వాసాలగుటను బట్టి పవిత్రులుగా మార్చగలం. క్రీస్తు మనకు నీతి అయి ఉన్నాడు. నేను పాపిని, ఆయన నీతి, నేను పాపిని, ఆయన నీతి నాకు ఆపాదించాడని మరి మార్టిన్ లూథర్ ఒప్పుకున్నాడు కదా. నాకైతే నీతి లేదు, పాపం మరి ఆయనకైతే నీతి గలవాడు, పాపం లేనివాడు. నా నీతి నా పాపం ఆయన ఎక్స్చేంజ్ చేసుకున్నాడు. దానికి బదులు తారుమారు చేసి ఆయన నీతి, ఆయన పాపం లేని స్థితి మనకిచ్చి పవిత్రులను చేస్తున్నాడు. కాబట్టి మనం అందుకోవాలి. పనికి మాలిన జీవితానికి రక్షణ పరిశుద్ధత ఇస్తా అంటున్నాడు కదా. క్రీస్తు నుండి పొందిన పరిశుద్ధత సంఘంలో మనం ఒక్కొక్కరు వ్యక్తిగతంగా కూడా అటువంటి పవిత్రత మనం ఆపాదించుకోవాలి. మనం మాట్లాడినా పాట పాడినా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధాత్మ నిర్వచనం ఏంటి? దేవుని గుణశీలత, ఆయనను పోలి ఉండటమే కదా పరిశుద్ధత. క్రీస్తు గురించి తెలుసుకోగలిగితే, వ్యక్తిగతంగా తెలిస్తే ఆ పరిశుద్ధాత్మ అర్థం అవుతుంది. ఎన్ని ఎలా ప్రశ్న దేవుని గురించి అవగాహన లేకుండా ఇదెట్లా ఇదెట్లా ఈ చేయొచ్చా అవి చేయొచ్చా అని ప్రశ్నిస్తున్నారంటే దేవుని గురించి నా ప్రేమ లేదు, ఆయన గురించి నా సన్నిహిత సంబంధం లేదు, అవగాహన లేదని గుర్తుపెట్టుకోవాలి. పేతురు ద్వారా మీరు పరిశుద్ధులై ఉన్నందున మనం కూడా పరిశుద్ధులై ఉండాలని కోరుకున్నాడు. ఆ సంఘం దేవునిదే, అది చాలా పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు పరిశుద్ధత మనం ఆయన సొత్తుగా ఉన్నాం కాబట్టి, విలువ పెట్టి కొనబడ్డాం కాబట్టి, మరి క్షయమైన వస్తువులతో కాదు కాబట్టి, ఆయన పవిత్ర రక్తంతో మనల్ని కొన్నారు కాబట్టి మనం పవిత్రంగా జీవించాలి. మిమ్మల్ని పిలిచిన దేవుడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పవిత్రంగా సత్ప్రవర్తన కలిగి పవిత్రులుగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. పౌలు అదే చెప్పాడు, పేతురు అదే చెప్పాడు. మనం పవిత్రంగా ఉంటున్నామా? భార్యాభర్తలు, బిడ్డలు ఒకరికొకరు అన్యోన్యంగా ప్రేమగా భక్తిగా ఉండగలుగుతున్నామా? తర్వాత మరి టెక్స్టింగ్ మొదలు పెట్టుకున్న తర్వాత అపవిత్రమైన టెక్స్ట్ మరి కమ్యూనికేషన్స్తో యువత మారిపోతున్న అనుభవాల్లో తల్లిదండ్రులు గద్దిస్తున్నామా? పరిశుద్ధ హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వారు దేవుని చూస్తారన్నాడు. అటువంటి శుద్ధి గల కుటుంబాలుగా కావాలి. క్లీన్లీనెస్ is godliness అన్నారు. అందుకని మనం పరిశుద్ధంగా ఉంటే గాడ్లీనెస్ ఉంటుంది. అతి పరిశుద్ధుడు. పక్కింటి వారి నుంచి ఆశించకూడదు, కళ్ళతో కూడా పాపం చేయకూడదు, ఇతరులు చూసి అసూయపడకూడదు. Pure for science, pure for seen అని చెప్పి మనం ప్యూర్ ఫర్ షూర్ అని చెప్పి మనం బోర్డు పెట్టుకోగలమా? మనం పవిత్రంగా ఉంది మా ఇల్లు అని చెప్పుకోగలమా?
తర్వాతది మూడవదిగా చారిటీ, ప్రేమ మనలో ఉండాలి. ప్రేమ సంఘానికి చాలా కావాలి. ప్రేమోన్మాదం అని అంటారు. ప్రేమ చెడిపోతుంది. ప్రేమ ఆక్సిజన్ వంటిదట. ప్రేమ దొరకకపోతే మరణం వాంఛిస్తాం కదా. ఆ స్థితిలోనే సంఘం జీవిస్తుంది. స్వచ్ఛమైన ప్రేమ క్రీస్తు వద్ద లభిస్తుంది. లోకం క్రీస్తుని చూడలేదు. ఆ ప్రేమ చూపవలసిన బాధ్యత సంఘానికే ఉంది. క్రీస్తు ప్రేమను మనం పొంది మనం అన్యులకు చూపించవలసిన బాధ్యత మనకుంది. కొత్తగా వచ్చిన సంఘ సభ్యులని మనం సరిగ్గా ప్రేమిస్తున్నామా? మంచిగా పలకరిస్తున్నామా? ఆ ఒక బెంచీలో ఒక దగ్గరే కూర్చొని అలా ఎదిరించుకొని పక్క వాళ్ళని గమనించకుండా వెనక వాళ్ళని గమనించుకోకుండా ఉంటున్నామా? కొత్త వాళ్ళని ఆప్యాయంగా ప్రేమ చూపించగలుగుతున్నామా? మరి అటువంటి అనుభవాల్లో కూడా మనం చిన్న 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 విషయాల్లో జాగ్రత్త పడి ప్రేమను చూపించేవారుగా ఉండాలి. మత్తయి 4:45, 4:45లో నీతి మంతులు అవినీతి మంతులపై సమానంగా నీతి వర్షం కురిపిస్తాడు. అందరే ప్రేమించే దేవుడు, అందరికీ ప్రభువు. మనకి అన్యులకే ఉపయోగించే మరి ప్రత్యేకమైన బలహీనతగా ఉండేటువంటి పేదవారికి, విధవరాళ్లకు, అనాథలకు మనం ఎప్పుడైనా ఆలోచించుకుంటున్నామా? వాళ్ళ గురించి ఏమన్నా సహాయం చేయడానికి సంఘంగా మరి ఒక సభ్యులంగా మనం బాధ్యత వహిస్తున్నామా? రోమా 2:11లో మన దేవుడు పక్షపాతం లేనివాడు, మనం కూడా పక్షపాతం లేని వారుగా ఉండాలి. మరి అనీతి మంతులు మన సంఘాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటున్నామో మనం ఆలోచించుకోవాలి. నిజంగా మిషనరీస్ ఏం చేశారు? ముందు ఆసుపత్రులు కట్టించారు, స్కూళ్ళు పెట్టారు. ఈ రెండింటి ద్వారా కొంచెమన్నా వివేకంతో మరి ఆత్మ రక్షించబడతాయని చివరిగా చర్చి నిర్మించుకుని ఆధ్యాత్మిక విషయాలు దానిలో పొందుపరిచారు. ఆ రకంగానే కదండి ఇప్పుడు వరకు మనం కొనియాడుతున్నాం, ఇప్పుడు వరకు అది కొనసాగుతుంది. మనం ఏం చేయగలుగుతున్నాం? మనం ఎంతవరకు మానివేశాం? గతం కంటే ఎక్కువ చేయగలం, క్రీస్తు ఎక్కువగా చూపగలం. యూనిటీ ఉండాలి, మనకి ఐక్యత కావాలి, తండ్రితో సమైక్యం కావాలి. అందరూ ఐక్యంగా ఉండి మంచి పవిత్రత కలిగి మరి మంచి కార్యక్రమాలు తలపెడితే అంత సమాజం అంతా మనకి ఎందరో గౌరవించదగిన సమాజంగా మారి అన్యులందరూ మారే అవకాశం ఉంటుంది. ఆత్మచాలురుగా మనం ఉండగలం. అలా సంపూర్ణంగా మెచ్యూర్డ్ పర్ఫెక్ట్ క్రిస్టియన్స్గా మనం మారటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆత్మ కలిగించే ఐక్యతతో మన దేవుడు ప్రేమిస్తున్నాడని ఐక్యతతో మనం ముందుకు సాగిపోవాలి. తోబుట్టుల్లో ఐక్యత, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఐక్యత, కుటుంబాల ఐక్యత, ఇరుగు పొరుగు వారితో ఐక్యత, మనం మరి సమాజంతో ఐక్యత, సంఘంలో ఐక్యత, ఇవన్నీ ఉంటే, పరిశుద్ధత ఉంటే మనం అట్టి సమాజం దైవరాజ్యం మన మధ్య కోరుకుంటాం. నీ రాజ్యం వచ్చు కాక అనే మాట నెరవేరుతుంది కదా. పరిశుద్ధ ప్రేమ గల వారిగా మనం మారదాం. క్రీస్తు ప్రతీకలుగా పరిశుద్ధంగా మారేలా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనకి ఆయన మహిమార్థము, ఆయన ప్రతిబింబాలుగా మారి లోకాన్ని తలక్రిందులు చేసేవారిగా మనం కూడా మన వంతు చేయడానికి ప్రయత్నిద్దాం. మోకాళ్ళ మీద మనం ప్రార్థించుతూ ఆయన కృపనివ్వాలని, మరి ఆయన కొరకు ఆయన పవిత్రతతో జీవించాలని మనం కోరుకుందాం. నిత్యత్వంకి చేరి మరి మరి ఆ జీవ గ్రంథంలో పేర్లు ఉండేలాగా మనం జాగ్రత్త పడదాం. మన కుటుంబం అందరూ, సమాజం అందరూ కూడా పేరు వారి మరి ప్రభుత్వం ద్వారా మరి ఇతరులకు వెలిగిస్తూ దీపాలుగా ఉంటూ జీవ గ్రంథంలో పేరు తెచ్చుకునే వాళ్ళంగా నిశ్చింతగా బ్రతుకుదాం. అట్టి నిర్మలమైన జీవితం జీవించడానికి ప్రభు మనల్ని అందరూ సిద్ధపరచుగాక. ఆమేన్.